రవి ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి నరసింహుల బాబాయ్ చనిపోయాడు జరిగింది విన్నాను ఎలా అన్యాయం అండి ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా ఎవరు ఎవరా ఆపోజిట్ పార్టీ వాళ్ళు అందరికీ చెప్తుంటారుగా మీ అన్నకి చెప్పలేదా ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన వాళ్ళని చంపుకోవాల్సి వస్తుందని వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పుకోండి నీతో మాట్లాడాలి ఏంటమ్మా ఎందుకు ఇలా ఊరంతా సరే నువ్వు కూడా నేను తప్పడుతున్నావమ్మా ఇందులో తప్పు పట్టడానికి ఏముందన్నయ్య నిన్న నా కళ్ళతో చూశాను జీవితంలో కొన్ని సందర్భాలుంటాయి మనం నిజం చెప్పిన అబద్ధం అయిపోయే సందర్భాలు ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు నేను నిలకడగా నీకే తెలుస్తుంది నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్య కామ్రేడ్ ఇలా జరుగుతుందని ఊహించలేదు ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ మన సంఘమే చూసుకుంటుంది రవి అన్నా ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అంది సరే అన్న ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుతుంది చెప్పు అలా ఏం చెప్పాను చెప్పు అన్నా ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉందన్న మరి మన నరసిములన్న ప్రాణత్యాగానికి అర్థం ఏంటి కామెరేడ్ బయపట్టటం వల్ల పనులు జరుగుతాయని వాళ్ళు నమ్మితే వాళ్ళ కంటే ఎక్కువ బయపటగల వాడికి చెలియాలి

మన పోలీస్ టీం అడవంత జల్లెడు పడుతున్నారు సార్ యూ డోంట్ వరీ సార్ చూడు ఇన్స్పెక్టర్ సాయంత్రం లోపేశ్వర ఇంట్లో ఉండాలా వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను అమ్మా వాణ్ణి కలవటానికి వచ్చాను నేను ఇంతలో ఎలా జరిగిపోయింది నువ్వు ధైర్యంగా ఉండమ్మా సార్ ఈ కంప్లైంట్ మేడం సైన్ ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా

మంచి చేయాలన్నది కళ అలాంటి వాడిని పొట్టను పెట్టుకున్నారు ఆ కళ మధ్యలోనే ఆగిపోకూడదమ్మా ఇందులో సంతకెట్టు అన్నయ్య ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా కానీ పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్లో ఉండాలి ఇదిగో పెట్టిన ఒక సంతకం చాలా మంది జీవితాలు మార్చింది నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది వెళ్ళొస్తాను వినపాక మండలం జట్టిసి అభ్యర్థిగా సురేష్ రెడ్డి రవీన్ పిలిపించు లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఎంఆర్ఓ శిరీషా ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి ఏం చేయమంటావు అన్నా శిరీషాని కోర్టులో హాజరుపరచాలి అది నువ్వే చేయాలి అన్నా ఎక్కడికి పోతున్నాం మనం సమాజ స్థాపన వైపుకు బలహీనుని బానుసుగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడు గుండెలు చే అభయమిచ్చే ఎర్ర జెండా వైపుకు రవి అందుకే ఎలక్షన్ జరగకూడదు గెలిస్తే మనమే గెలవాలి డబ్బు కులం రాజకీయ కండబలం సానుభూతి ఓట్లు గాని గెలవకూడదు ఈశ్వర్ రెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరిషాకి హై సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా డీల్ చెయ్యి ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్కి చూడలేదు రవి హత్యకి గురైన నర్సింహులకు ఇద్దరు ఉన్నారు అలాంటి ఎందరో పసిబిట్లు భవిష్యత్తు కోసం మనం ఇచ్చేసినాం రవి రవి సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది తమ జనరల్స్ని వదిలిపెడితే గాని నీ కొడుకుని వదిలిపెట్టమని బేరం పెట్టింది స్టాలిన్ ఏం చేశాడో తెలుసా దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు కానీ జనరల్స్ని వదిలిపెట్టలేదు అది కమిట్మెంట్ అంటే అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే అమ్మా భోజనం తీసుకురమ్మంటారా నాకేమొద్దు బోన్ చేయపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష నువ్వు వెళ్ళి తీసురా అమ్మా సరే రవి నాకు ఒక మంచి కాఫీ చేసేస్తావా తలనొప్పిగా ఉంది చేసిస్తాగన్న తర్వాత నువ్వు భోజనం చేయాలి మంచి నీళ్ళు కోసం వస్తున్నాను ఓ లోపల ఉన్నాయి పదండి ఇదిగోండి మంచినీళ్ళు

మా అడవిలో మర్యాదలు ఇలాగే ఉంటాయి షాక్ కావాల్సిన అవసరం లేదు జెడ్పీటీసీ ఎలక్షన్ జరగటం మాకు ఇష్టం లేదు అవి ఆగాలంటే దారులు ఉన్నాయి ఒకటి మీరు విత్డ్రా చేసుకోవాలి లేదా మీరు చనిపోవాలి సెంట్రల్ కమిటీ మీటింగ్ ఉంది కబుర్ వచ్చింది మేము వచ్చేలోపు ఎలక్షన్స్ ఆగిపోయా న్యూస్ రావాలి ఇదిగో రవి లాల్ సలాం కామ్రేడ్ గొప్ప వాళ్ళ చావులన్నీ నమ్మక ద్రోహంతోనే జరుగుతాయని నిరూపించావు రవి అన్నయ్యని కూడా అచ్చని ఇలాగే చేసావు కదా ఎందుకు రవి ఏం జరిగింది అన్నీ బాగుంటే దేశం తరఫున బ్యాట్మింటన్ ఆడేవాడిని కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ సార్ గంగినేని వెంకటేశ్వరరావు గారి ఎర్రజెండ పుస్తకం ఎక్కడుంది రవి దగ్గర ఉందమ్మా

కాఫీ అస్సలు బాగాలేదు వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఎక్కడికి ఇక్కడికే వచ్చేస్తా వన్ మినిట్ అండి ఒకసారి ఈ కాఫీ టేస్ట్ చేయండి కంగ్రాచులేషన్స్ రవి స్టేట్ బ్యాడ్మింటన్ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు నువ్వు నువ్వేమో ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నావు వాడేమో స్టేట్ లెవెల్ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యారా అరే మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావరా ఎప్పుడు మనం ఎంచుకున్న మార్గమే మన జీవితాన్ని మారుస్తుంది హాయ్ రవి ఆల్ ది బెస్ట్ రవి నీ కోసమే తీసుకో రమ్మన్నారంట ఎందుకు అలా చేసావు రవి నువ్వు ఏవేం సార్ నేనేం చేశాను చూడు అవును రేపు జరగబోయే ఎగ్జామ్ పేపర్ నువ్వు లీక్ చేసిన పేపర్ సార్ నేను లీక్ చెట్టు సార్ నేను అంతా చదువుకుంటూ రూమ్ లోనే ఉన్నాను సార్ నన్ను నమ్మండి సార్ ఈ జెర్సీ నీదే కదా సార్ అది నాదే కానీ దీనికి నాకేం సంబంధం లేదు సార్ నన్ను నమ్మండి సార్ మల్లయా నిన్న రాత్రి ఏం జరిగింది అది అతను అబద్ధం చెప్తున్నాడు సార్ నాకేం తెలియదు సార్ నేను దొంగతనం చేయలేదు సార్ నన్ను నమ్మండి ఐఎమ్ వెరీ సారీ నేనేం చేయలేదు తప్పు నువ్వే చేసావని అన్ని నీవైపే ఉన్నాయి నిన్ను రెస్టికేట్ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు సార్ అంత పని చేయమాకండి సార్ నా లైఫ్ పోతుంది సార్ ఇండియా తరపున బ్యాడ్మింటన్ ఆడాలన్నది నా డ్రీమ్ సార్ నన్ను నమ్మండి సార్